హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో మరో కొత్త జిల్లా ఏర్పాటు కాబోతోంది. ఆ 5 నియోజకవర్గాలు కలిపి కొత్త జిల్లాను అయితే ఏర్పాటు చేస్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీలో మరో కొత్త జిల్లా ఏర్పాటు 5 నియోజకవర్గాలు కలిపి చేస్తున్నారు. దీనికి సంబంధించి కీలక ప్రకటన అయితే వచ్చింది. వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్లో మరో కొత్త జిల్లా ఏర్పాటు కాబోతుంది. ఈ మేరకు స్వయంగా రాష్ట్ర మంత్రి కీలక ప్రకటన చేశారు. మార్కాపురం జిల్లాను ఏర్పాటు చేస్తామని ఎన్నికలకు ముందు కూటమి హామీ ఇచ్చిందని, ఇప్పుడు ఇచ్చిన మాటకు కట్టుబడి ఉన్నాం, మార్కాపురం జిల్లాను తీసుకొస్తామని మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి కూటమి ప్రభుత్వం అయితే మార్కాపురం జిల్లా ఏర్పాటుకు కట్టుబడి ఉంది అన్నారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే ప్రకాశం జిల్లాలోని 165 కోట్ల రూపాయలతోటి సీసీ రోడ్లు, మురుగు కాలువలు నిర్మించామన్నారు. అలాగే ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంతానికి కీలకమైన వెలిగొండ ప్రాజెక్టులో భాగంగా ఈ మేరకు తూర్పు ప్రకాశం ప్రాంతానికి రెండో విడత కింద తాగునీరు అందించాలన్నారు. ఇక 2024 ఎన్నికల సమయంలో మార్కాపురం జిల్లాను ఏర్పాటు చేస్తామని స్వయంగా చంద్రబాబు ప్రకటించారు. మార్కాపురం ఎన్నికల ప్రచార సమయంలో జిల్లా అంశంపై హామీ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పలు సందర్భాల్లో కొత్త జిల్లా ఏర్పాటు అంశం ప్రస్తావనకు వచ్చింది. కొత్త జిల్లా ఏర్పాటు సాధ్యాసాధ్యాలపై కసరత్తు చేస్తున్నట్లు చెప్పారు. ఇక మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి, ఎర్రగొండపాలెం, దర్శి నియోజకవర్గాలు కలిపి కొత్త జిల్లాలను ఏర్పాటు చేసే అవకాశం ఉందంటున్నారు. మరోవైపు పశ్చిమ ప్రకాశం ప్రజల దాహార్తిని తీర్చేందుకు కూటమి ప్రభుత్వం 1290 కోట్ల రూపాయలతోటి తాగునీటి ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మార్కాపురంలో ఈ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారు. ఈ ప్రాజెక్టు ద్వారా మార్కాపురం, గిద్దలూరు, ఎర్రగొండపాలెం, కనిగిరి, దర్శి, కొండపి, కందుకూరు నియోజకవర్గాల పరిధిలోని 31 మండలాల్లో 1387 గ్రామాలకు తాగునీటి సమస్య తీరనుంది. దశాబ్దాలుగా అపరిష్కృతంగా ఉన్నటువంటి ఈ సమస్యను పరిష్కరించేందుకు ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది అన్నారు పవన్ కళ్యాణ్. పశ్చిమ ప్రకాశం ప్రజల ఆవేదనను ప్రభుత్వం అర్థం చేసుకుందన్నారు. తాగునీటి ఇబ్బందిని గుర్తించామని, ప్రజల దాహార్తిని తీర్చేందుకు జలజీవన్ మిషన్ కింద ఈ ప్రాజెక్టు చేపట్టినట్లు చెప్పారు. ఎంతో మంది మహానుభావులు పుట్టిన ప్రకాశం జిల్లా ఎన్నో ఏళ్లుగా నిర్లక్ష్యానికి గురైందని ఆవేదన వ్యక్తం చేశారు పవన్ కళ్యాణ్. వెలిగొండ ప్రాజెక్టును గత ప్రభుత్వం పూర్తి చేయలేదని, ఎన్నికలకు ముందు శిలాఫలకం వేసి ప్రజలను మోసం చేశారన్నారు. నిర్వాసితులకు పరిహారం కూడా ఇవ్వలేదన్నారు. ప్రాజెక్టు పూర్తయితే ఉపాధి అవకాశాలు పెరుగుతాయన్నారు. వలసలు ఆగిపోయి సమృద్ధిగా నీరు లభించే ప్రకాశం జిల్లా సాకారమవుతుందన్నారు. ఇక మార్కాపురం లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానం భూములను ఆక్రమించిన వారి తరతరాలు కూడా మిగలకుండా పోతాయని హెచ్చరించారు. ప్రభుత్వ ఆలయ భూములకు రక్షణ కల్పించే బాధ్యత తీసుకుంటుందన్నారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేటు. మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి, ఎర్రగొండపాలెం, దర్శి 5 నియోజకవర్గాలు కలిపి ఇప్పుడు కొత్త జిల్లానైతే ఏర్పాటు చేయబోతున్నారు.